ఎవడో బ్రిడ్జ్ దాటితే బ్రహ్మాండంగా ఉంటుందన్నాడు. నరికేయాలండి.
ఎందుకులేండి.
నాది కూడా సేమ్ టు సేమ్ ఫీలింగ్ అండి. ఒక 40 నిమిషాలు ఒక రూమ్లో వెయిట్ చేయించి ఈ రూమ్లోకి తోస్తారు రైడ్ కోసం. కానీ చూస్తుంటే బాగానే అనిపిస్తుంది. ఎలా ఉంటుందో చూడాలి మరి.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతానంతే.
ఓకే,
ఐడియా వింటుంటేనే ఎంతో థ్రిల్లింగ్గా ఉంది.
పరిగెడుతుంటే ఇంకా థ్రిల్లింగ్గా ఉంటుంది.
ఓ
ఇది నా ఫీలింగ్ అనమాట. పక్కన మా పెద్దోడు ఉన్నాడు, వాడి ఫీలింగ్స్ వేరేలా ఉన్నాయి.
A few moments later.
నెమ్మదిగా రైడ్ స్టార్ట్ అయింది. ప్రస్తుతానికైతే బాగానే ఉంది. మరి చాలా నెమ్మదిగా తీసుకొని వెళ్తున్నాడు, స్పేస్లోకి తీసుకెళ్తున్నట్టు అనిపిస్తూ ఉంది. పైన స్టార్స్ అంతా బాగానే ఉంది, కానీ లోపల ఎక్కడో లైట్గా చిన్న టెన్షన్ అయితే ఖచ్చితంగా ఉంది నాకు. ఇంకా చూడాలి ఎలా ఉంటుందో. మావాడైతే కళ్ళు మూసాడు. అదిగో జాతర స్టార్ట్ అయింది రోయ్.
తిరుగుతున్నట్టున్నాయి. అయ్యో
రైడ్ అంతా అయిపోయిన తర్వాత బయటకు వచ్చేకాడికే ఫొటోస్ ఉన్నాయి. బయట లోపల ఎక్కడో ఒక దగ్గర కెమెరా పెట్టుంటాడు రైడ్ మొత్తంలో మన ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో క్యాప్చర్ చేయడానికి. మిడిల్ రోలో కూర్చున్నా కాబట్టి ఆ మాత్రం సంతోషమైనా ఉంది నా ఫేస్లో. ఫస్ట్ రోలో కూర్చున్న అంకుల్ని బాబుని చూస్తుంటే మాత్రం నాకు ఒక డైలాగ్ మాత్రం గుర్తొచ్చింది.
రాగాలు పైకి తంతున్నాయమ్మా, పాట పాడాలి. ఎటు?
పాపం దడుచుకున్నట్టున్నాడు పిరికేదవా.
ఓహో, క్యూలో ఉన్నారే.